hcu వివాదం రోజురోజుకు ముదురుతోంది. గత నాలుగు రోజులుగా అట్టుడికిపోతున్న గొడవ ఇప్పుడు అనేక విశ్వవిద్యాలయాలకు పాకింది. పలు పార్టీ నేతలు అక్కడి విద్యార్థుల ఆందోళనకు మద్దతు ఇవ్వగా తాజాగా అనేక విద్యార్థి సంఘాలు కూడా ఆందోళనకు సై అన్నాయి. అందులో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కూడా నిరసన వ్యక్తం చేశారు. మరో పక్కన కోటి విశ్వవిద్యాలయం స్టూడెంట్స్ కూడా సమరానికి రెడీ అయ్యారు. వివాదాస్పదమైన నాలుగు వందల ఎకరాల భూమి వేలంపాటను రద్దు చేసుకునే వరకు వెనుకడుగు వేసేది లేదని విద్యార్థులు స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే మరోసారి hcu ఓయూ నినాదాలతో హోరెత్తిపోయాయి. ఒక పక్కన పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపుతున్నా కూడా వెనుకడుగు వేయని విద్యార్థులు మరోసారి hcu ఎదుట ధర్నాకు దిగారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహించారు. పోలీసులు వారి ప్రయత్నాలను అడ్డుకోవడంతో ఇరువురి మధ్య మాటామాట పెరిగి వివాదానికి కారణమైంది. వీరి నిరసనకు బీజేపీ, సిపిఎం, బీఆర్ఎస్లు సైతం మద్దతు పలికాయి. hcu వద్దకు వచ్చిన చీకోటి ప్రవీణ్ను పోలీసులు అరెస్టు చేసి నార్సింగి పోలీస్ స్టేషన్కు తరలించారు. మరికొంతమంది నేతలను అరెస్టు చేసి సిటీలోని పలు స్టేషన్స్కు తరలించారు. hcu సెగ ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీకి తాకింది. ఓయూ విద్యార్థులు సైతం ఆర్ట్స్ కాలేజ్ వద్ద ఆందోళనకు దిగడంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. ఇంత జరుగుతున్నా ప్రభుత్వం మాత్రం పగలు రాత్రి తేడా లేకుండా జేసీబీలతో నాలుగు వందల ఎకరాలు చదును చేసే బిజీలో పడింది. ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయమంటూ స్పష్టం చేస్తోంది. అంతేకాకుండా ఈ వివాదాలను తప్పుదారి పట్టించేందుకు ఐపీఎల్ టికెట్ల కోసం సన్ రైజర్స్ను hcu అధికారులు, విద్యార్థులు బెదిరింపులకు గురి చేశారంటూ తప్పుడు మెసేజ్లు పంపే ప్రయత్నాలు చేస్తున్నాయని విద్యార్థులు ఆరోపించారు. అంతేకాకుండా నాలుగు వందల ఎకరాల విషయంలో తమతో సంప్రదించలేదని, ఐపీఎల్ టికెట్ల కోసం తాము ఎవరినీ బెదిరించలేదని hcu స్పష్టం చేసింది. ఇదంతా ప్రభుత్వం ఆడుతున్న కుట్రలో భాగం అంటూ అటు యాజమాన్యం, ఇటు విద్యార్థులు కొట్టిపారేస్తున్నారు. ప్రభుత్వం విజిలెన్స్ కమిటీ ద్వారా విచారణ చేసినా ఒరిగేదేమీ లేదని స్పష్టం చేశారు. ఉద్యమాన్ని అణగదొక్కి విద్యార్థులను జైలుపాలు చేసిన ఆందోళన మరింత ఉధృతం అవుతుందని విద్యార్థి సంఘాలు హెచ్చరిస్తున్నాయి. hcu ఆందోళనకు ఉస్మానియా యూనివర్సిటీ ఇప్పుడు తాజాగా కోటితో పాటు పలు సంఘాలు సమరానికి సై అంటున్నాయి. మొత్తానికి భూముల వేలంతో యూనివర్సిటీలు అన్ని చదువులు పక్కన పెట్టి ధర్నాలతో దద్దరిల్లేలా చేస్తున్నారు. ఆదాయం వైపు చూడకుండా మరోసారి ప్రభుత్వం ఆలోచించాలని పలువురు విశ్లేషకులు తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.